ఎనభై రెండు రోజులుగా మనము ఈ ఫ్యాక్టరీ మాకు వద్దు అని చెప్పి గట్టిగా ఉద్యమ బాట పట్టిన, ఈ ఫ్యాక్టరీ వల్ల జరుగుతా ఉన్న నష్టాలు మాకు ఇవి అని గట్టిగా చెప్పిన వినని పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. పైగా ఆడవాళ్ళని చూడకుండా కూడా కొట్టి, ఇక్కడే కొట్టి ఏకంగా కేసులు పెట్టిన పరిస్థితులు. ఇవాళ ఇక్కడ పడతా ఉన్న బాధలు, ఈ ఫ్యాక్టరీ ఎందుకు వీళ్ళు ఇంత దారుణంగా వ్యతిరేకిస్తున్నారు, ఈ ఫ్యాక్టరీ వల్ల కాలుష్యం ఏ రకంగా వీళ్ళ జీవితాలను చిన్నాభిన్నం చేస్తుంది, వీళ్ళు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అన్న విషయాల మీద ఇవాళ రాష్ట్రం మొత్తానికి తెలియజెప్పాలి.